Hello friends, Sunday evening కాబట్టి అందరూ ఫ్యామిలీస్తో చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది this is the very precious time. కానీ మీ ప్రెషియస్ టైంలో జస్ట్ వన్ మినిట్ నాకైతే ఇచ్చేసేయండి. ఎందుకంటే నేను కూడా ఒక ట్రెడిషనల్ స్వీట్ అయితే చేశాను. యాక్చువల్లీ స్వీట్స్ విషయంలో మనం పెద్ద తోపు తురుమేం కాదండి, నిజంగానే చెప్తున్నాను. అస్సలు స్వీట్స్ నేను ఎక్కువ ట్రై చేయను, మనకైతే రావు కూడా అనమాట. కానీ ఈరోజు ఎందుకు పాయసం చేయాలనిపించి అలా అలా స్టార్ట్ చేశాను. కానీ ఫైనలీ కంప్లీట్ అయిన తర్వాత మాత్రం ఫస్ట్ టైం చేసినట్టయితే రాలేదండి, ఏదో ఎక్స్పీరియన్స్ వాళ్ళు చేసినట్టుగా అయితే వచ్చిందనమాట. సో మనం కూడా పర్వాలేదు స్వీట్స్ చేయొచ్చు అనిపించింది. ఇప్పుడు నేను ఎలా చేయాలి అని ప్రాసెస్ చెప్పడం అనేది వేస్ట్, ఎందుకంటే పాయసం చేయడము ఆల్మోస్ట్ హండ్రెడ్లో నైంటీ నైన్ మెంబర్స్కి అయితే చక్కగా వచ్చి ఉంటుంది, నాకన్నా కూడా బాగా చేయడం వచ్చి ఉంటుంది. కానీ నేను ఎలా చేశాను అనేది కూడా నేనైతే షూట్ చేసి అయితే పెట్టాను, కొంచెం ధైర్యం చేసి మరి చెప్పండి మీరే ఎలా చేశాను ఏంటనేది. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనము అంటే జాన్ నుంచి జూన్ వరకు చేసే వీడియోస్ ఒకలాగుంటే, జూలై నుంచి డిసెంబర్ అండ్ సంక్రాంతి వరకు చేసే వీడియోస్ చాలా అంటే ఎక్కువ కలెక్షన్ మీకు షేర్ చేయగలుగుతూ ఉంటాను, ఎందుకంటే పెద్ద పండుగలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. సో ఈ సెకండ్ ఇన్నింగ్స్లో తప్పకుండా వీడియోస్ అన్నీ మిస్ కాకుండా అయితే వాచ్ చేసేసేయండి.